Hi friends, welcome back to Mallesh Adla YouTube channel. ఈరోజు మేము ఒక రైతు దగ్గరికి పోవాలనుకుంటున్నాము. ఆ రైతు ఈ సీజన్లో ఏం పండిస్తున్నాడు, ఏమేం పంటలు వేసిండు, అక్కడికి పోయి తెలుసుకోవాలనుకుంటున్నాము. అవి ఏమేమి ఉన్నాయో అక్కడ అన్నీ అవి మీకు చూపించాలనుకుంటున్నాము. ఇంకా మనం ఆలస్యం ఎందుకు, మాట్లాడుకునే కన్నా ఆడికి పోయి మొత్తం డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, ఇంకా ఆలస్యం ఎందుకు, వెళ్దాం పదండి.
గొల్లాపల్లి నుంచి దాదాపుగా ఒక 2 కిలోమీటర్ల దూరం వచ్చాము.
ఏడుకోతున్నాం చెప్పి
ఇప్పుడు మనము ఒక రైతు దగ్గరికి వెళ్తున్నాము.
ఇప్పుడు మీకు ఇంకొక విషయం చెప్తున్నా, మన సబ్స్క్రైబర్స్ అందరికి ఏం చెప్తున్నా అంటే, ఇప్పటిదాకా మాట్లాడింది అజ్ఞాతవాసి. ఆయన ఎప్పుడు కెమెరా ముందరికి రాడు కదా.
అజ్ఞాతవాసి కనిపించడు కూడా. ఇదే తోటనా?
ఇది మామిడి తోట, ఇది పెద్ద తోట లాగుంది.
తోట మేము ఇట్లాంటి తోటల్లో పనిచేసే వాళ్ళము. హాలిడేస్ ఎప్పుడైతే వస్తాయో చూడు, అప్పుడు తోటకు వచ్చి పనిచేస్తాము.
అవును,
అప్పుడు కూలి 50 నుంచి 60 రూపాయలు.
ముందర అంగుడు తోట ఉన్నప్పుడు 15-20 రూపాయలు ఇస్తుండ్రి. ఏంది పెద్ద పెద్ద కట్టలు వేసిండ్రు,
లాక్డౌన్,
లాక్డౌన్ చేసిరా ఇట్లా? ఈడ కూడా
పొలానికి లాక్డౌన్.
బోర్ నీళ్ళు తాగి ఎన్ని రోజులు అయింది చూడు. చూడండి, ఇక మనం రైతుల దగ్గరికి వచ్చేసినాం. ఇది కంది చేను, రైతు అతనే. చూడొచ్చు, రైతుల కష్టం ఎట్టుంటుంది చూడండి. ఇది కింద పోసిండ్రు తూకం ఇది. మనం దీని గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాకపోతే ఇప్పుడు చూడండి, రైతులు అంత కష్టపడి పండిస్తారు. మాకు ఒక స్నేక్ కనిపించింది, కానీ అది బయటికి వెళ్తుంది అని చూస్తున్నాం, వెళ్ళట్లేదు. ఆడ చూడండి చూడండి చూడండి, స్నేక్ చూడండి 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 చూడు చూడు, కనిపించిందా?
ఆడబోతున్నావు అన్నా, పాము ఉందనా? పాము పాము
మొక్కజొన్న చేనులకి వెళ్ళిపోతున్నాము. యాక్చువల్ అయితే మొక్కజొన్న చేనులు ఎక్కువ వర్షాకాలంలో వేస్తారు. కాకపోతే వీళ్ళు ఇక్కడ చూడండి, బోరు నీళ్ళు పెట్టి ఈ టైంలో వేసిండ్రు. ఇట్లా మడిలాగా కట్టి బోరు నీళ్ళు పెట్టి ఈ టైంలో వేసిండ్రు. చూడండి, ఈ దాంట్లో ఇది యూరియా, ఇది చెట్టు బలం కోసం యూరియా వేస్తారు. 2 ఎకరాల వరకు ఇప్పుడు మొక్కజొన్న చేను పెట్టేసిండ్రు. మనం కొంచెం ముందరకు పోయి అవతల కూరగాయల తోటలు ఉన్నాయంట, దాని గురించి తెలుసుకుందాం. ఇటువంటి స్వచ్ఛమైన వాతావరణం, ఇటువంటి పంట పొలాలు సిటీలో ఉన్న వాళ్ళకి కనిపించవు ఇవి. కాబట్టి ఒకసారి మీకు ఇదంతా చూపిద్దామనే ఉద్దేశంతో వచ్చినాం. చూడండి ఒకసారి, స్ప్రింక్లరా?
వేరు, స్ప్రింక్లర్ వేరు.
అట్లనా? డిప్పర్ అంటే అవి ఇట్లా చిన్న, రైట్ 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 ఓకే. Maximum ఎంత దూరం పోతుంది అంటే ఇట్లా తిరుక్కుంటూ ఇట్లా తిరుక్కుంటూ తిరుక్కుంటూ 20 ఫీట్స్ వరకు ఇట్లా రౌండ్గా వస్తుంది. ఇవి చాలా చాలామందికి తెలిసి ఉంటుంది, కాకపోతే ఒకసారి మీకు చూపించాలనిపించి చూపిస్తున్నాము. చూడండి, ఇట్లా పైపులు ఉంటాయి కింద, దీన్ని ఇట్లా సెట్ చేస్తారు కింద. ఇగో ఇక్కడ చూడండి, ఇగో ఇట్లా సెట్ చేస్తారు, ఇట్లా పట్టీలేసి ఇట్లా ఇది ఈ రకంగా కట్టి నీళ్ళు పారబెడతారేమో. ఇప్పుడు రెండు దంట్ల మధ్యలో ఒక కాలువ చేసిండ్రు అంతే కదా. ఇప్పుడు ఈ దంటు ఈ దంటు ఈ రెండు దంట్ల మధ్యలో కాలువ చేసి నీళ్ళు పారబెడతారు. ఇది వర్షాకాలం లేనప్పుడు ఈ పరిస్థితులన్నీ. చిక్కుడు చూడండి, ఇది చిక్కుడు చేను. ఇగో ఈ రకంగా అయితే చూడండి. ఇవి హైబ్రిడే కదా సార్? హైబ్రిడే కదా? అదే అదే 40 రోజుల ప్లాంట్ అంటే హైబ్రిడే, హైబ్రిడ్. చూడండి, ఇది మొత్తం చిక్కుడు తోటనే. చిక్కుడుకాయ మాత్రం బాగా వచ్చింది. మేము కూడా కొంచెం దెబ్బకపోతాం ఇప్పుడు, తెంపకపోవచ్చు కదా. ఇడి దాకా వచ్చినాం కదా, ఉట్టిగేట్లో పోదామని. ఇది కాకర తీగ, ఇగో చూడండి, అంటే ఇంకా కాయలేదు ఇది. దీని ఫ్లవర్ ఎల్లో కలర్ ఉంటుంది, ఫ్లవర్ ఇట్లా ఉంటుంది ఇది. ఇదిగో ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇది బెండ తోట. చేను మొత్తం పోయింది కాబట్టి చిన్న చిన్నగా అక్కడొకటి ఇక్కడొకటి కనిపిస్తున్నాయి ఇవి చూడొచ్చు. ఇదంతా బెండ తోటనే, పోయింది మొత్తం మ్యాక్సిమము. చూడండి, ఈ తోట అంటే రైతులకు ఒక్కొక్కసారి వస్తవి, ఒక్కొక్కసారి పోతాయి. కష్టమైన నష్టమైన భరించవలసింది రైతులే. కాబట్టి ఇక చూడండి, ఈడ చూడండి, అస్సలు బెండ తోట అనేది మొత్తం సమూలంగా ఏదో తెగులొచ్చిపోయినట్లుంది మొత్తం. ఇక చూడండి, అక్కడక్కడ బెండకాయ తప్ప ఏడో ఒక తోట కనిపిస్తుంది, అక్కడొకటి ఇక్కడొకటి. ఈ తోట ఇది మొత్తం అదే, అక్కడి వరకు లాస్ట్ వరకు అదే. మీరు చూడొచ్చు, మొత్తం ప్లెయిన్గా కనిపిస్తుంది, మొత్తం ఏమి లేదు, తోట పోయింది. మనం మ్యాక్సిమము ఏ షాప్ అయినా బేరాలు ఆడం మనం, వీళ్ళ దగ్గర రైతుల దగ్గర బేరాలు ఆడతాం. ఎందుకంటే చూడండి వీళ్ళ కష్టం ఎట్లుంటుంది అంటే, ఇగో ఇప్పుడు ఈ బెండకాయలు వేసిండ్రు, బెండకాయలు చేతికి రాలే, మొత్తం పోయింది. ఏం చేయాలి? దీన్ని మొత్తం సమూలంగా మళ్ళీ క్లీన్గా చేసి మళ్ళీ దీన్ని దున్ని మళ్ళీ వేయాలి. మనమేమో వాళ్ళు తీసుకొని వచ్చినప్పుడు 100కి 100 చెప్తే 30కి ఇస్తావా 40కి ఇస్తావా అని మనం బేరాలు ఆడతాం మ్యాక్సిమము. చూడండి ఎట్లా ఉంటుంది ఇది. ఈ చుట్టుపక్కల ఉన్నది మొత్తం ఇది బెండ చేను. ఈ బెండ చేను మొత్తం పోయింది చూడండి. ఒక్కటి దొరికింది కాకర.
ఇది చూడండి, ఇవి నల్ల ఉలువలు. ఇవి చూడండి, ఇవి కూడా తెంపుకుంటున్నారు. అయితే చుట్టుపక్కల వారికి కొంచెం ఇప్పుడు పచ్చిగా ఉన్నాయి ఇవి. ఇగో ఇట్లా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక ఇవి కొంచెం పచ్చిగా ఉన్నాయి. ఇక నేను తెంపినా చూడండి, ఇది నల్ల ఉలువలు. ఇది కాకుండా మనకు చేను ఉంటుంది, ఉలువ చేను ఎట్లుంటుందో చూపిస్తా. ఇది దంటు, నేను మొత్తం చేనుల వరకు లేదు. ఇక ఇక్కడ చూడండి, ఇది ఉలువ దంటు చూడండి. ఇక దీంట్లోకి వెళ్ళి ఈ వైట్ దాంట్లోకి వెళ్ళి తీస్తే ఇట్లా బ్లాక్ కలర్ విత్తనాలు, ఉలువ విత్తనాలు వస్తాయి. ఓకే, ఇది దాకా వచ్చినాం కాబట్టి చిక్కుడుకాయ తీసుకున్నాము. మేము కూడా రైతు దగ్గర కొంటున్నాం, ఇక్కడికి వచ్చి డబ్బులు ఇచ్చే కొంటున్నాం. చూడండి, ఇక్కడ చూడండి, నేను ఒక్కసారి లోపలికి వెళ్ళి రైతుని రిక్వెస్ట్ చేసి దాని వెనుక నేను ఒకసారి వెళ్ళాను. వెళ్ళి ఒక రౌండ్ మొత్తం తిరిగి వచ్చాను. ఈ ఎక్స్పీరియన్స్ అనేది చాలా బాగుంది. కానీ రైతులు ఇట్లా చాలా కష్టపడతారు, వాళ్ళు చాలా కష్టపడతారు. ఒకసారి మనకు దిగితే ఒక రౌండ్ తిరిగి వచ్చే వరకు మనకు ఆ బుర్జలో తిరగడం కొంచెం మనకు ఇబ్బంది అనిపిస్తుంది. కానీ వాళ్ళు పడే కష్టానికి మనము ఏమి ఇచ్చినా చాలా తక్కువ. అందుకే మన ఛానల్ తరపున రైతాంగానికి మొత్తానికి హ్యాట్సప్ చెప్తున్నా. చాలా చాలా బాగుంది. ఈ అసలు చెప్పలేం, మాటల్లో చెప్పలేము, ఇది అనుభవిస్తే కానీ తెలియదు. ఇటువంటి అనుభూతి పొందడం నాకు చాలా బాగా అనిపించింది. చూడండి, నేను కూడా మొత్తం మీద కరియర్లో దిగిన ఈరోజు చాలా కష్టం అసలు. ఈ మట్టిలో దిగిపోవాలంటే వామ్మో, ఇగో ఇంతవరకు లోపలికి దిగుతుంది ఇది చూడండి.
అవి కొయ్యలు గుచ్చుకుంటాయి.
ఒక రౌండ్ నాకు తిరిగి వచ్చే వరకే మస్తు అయిపోయింది. వ్యవసాయం చేస్తారు నిజంగా గ్రేట్. చూడండి, ఈరోజు ఎక్స్పీరియన్స్ మాత్రం మర్చిపోను.
ఓయ్ నాని.
నేను ఇప్పటి వరకు నాగలు పట్టలేదు, ఈరోజు పట్టినా. చూడండి, ఇది ఈరోజు వీడియో. నాకు ఒకరోజు రైతుతోని ట్రావెల్ చేయడం చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో మీరు కామెంట్లో రాయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒకవేళ మన ఛానల్ని ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న గంటను నొక్కండి. Thank you very much. Bye bye.